Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము Present Perfect Tense గురించి క్లియర్గా నేర్చుకుందాం. ఈ టెన్స్ ఎప్పుడు వాడాలో, ఎలా వాడాలో ఇవన్నీ క్లియర్గా ఇప్పుడు చూద్దాం. Present Perfect Tense అంటే ఏమిటి? ఒక పని ఇటీవల పూర్తవటం, అంటే ఇప్పుడే పూర్తయింది అని అన్నప్పుడు, లేక ఇప్పుడే పూర్తి చేసినట్టు చెప్పాలంటే ఈ టెన్స్ని వాడతాం అనమాట. అంటే జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్ అనమాట. ఇప్పుడే పూర్తయింది అని చెప్పేటప్పుడు ఈ టెన్స్ని వాడతాం అనమాట. ఎగ్జాంపుల్కి చూడండి, మీరు భోజనం చేసిన కాసేపటికే ఎవరో అడిగారు, నువ్వు తిన్నావా అని, లేక మీరు భోజనం చేశారా అని. అప్పుడు మీరేం చెప్తారు? నేను తిన్నాను అని చెప్తారు కదా. అంటే ఆ పని ఇప్పుడే పూర్తయింది అని. అప్పుడు మనము ఈ Present Perfect Tense వాడతామన్నమాట. నేను తిన్నాను అంటే హిందీలో ఏం చెప్తాము? మై ఖా చుకా who, my ఖా చుకా who అని అంటామన్నమాట. హిందీలో మనము ఈ టెన్స్కి ఎండ్లో చుకా హే, చుకీ హే, చుకే హే ఇలా ఈ విధంగా వస్తుందన్నమాట. ఎండింగ్ ఎప్పుడు మనకి చుకా హే, చుకీ హే, చుకే హే ఇలా ఈ విధంగా ఎండ్ అవుతుందన్నమాట. సెంటెన్స్ అనేది సబ్జెక్ట్ని బట్టి ఎండింగ్ అనేది మారుతుంటుందన్నమాట. ఒక టేబుల్ ద్వారా మనము సబ్జెక్ట్ వైజ్ ఎండింగ్ అనేది ఎలా మారుతుందో క్లియర్గా నేర్చుకుందాం. ఈ టేబుల్ని గుర్తుపెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్, ఈ Present Perfect Tense మీద ఎలాంటి డౌట్ అనేది ఉండదు. Before that please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. Friends, ఇక్కడ నేను అనే సబ్జెక్ట్ తీసుకున్నట్లయితే నేను అంటే మై, అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, నేను అంటే my. My అనే సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఇక్కడ మేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకాహు, రూట్ వర్బ్ ప్లస్ చుకాహు అని వస్తుంది ఎండింగ్లో. అదే ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ who, root verb plus చుకీ who అని వస్తుంది. నేను అంటే my, my అనే సబ్జెక్ట్ వచ్చినప్పుడు male person root verb plus చుకాహు, అదే ఫీమేల్ పర్సన్ అయితే చుకీ హూ అని యూస్ చేస్తారనమాట. నెక్స్ట్ నువ్వు, నువ్వు అంటే హిందీలో తుమ్. నువ్వు అనే సబ్జెక్ట్ యూస్ చేస్తున్నప్పుడు రూట్ వర్బ్ ప్లస్ చుకే హో అని వస్తుంది. రూట్ వర్బ్ ప్లస్ చుకే హో. ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ హో, రూట్ వర్బ్ ప్లస్ చుకీ హో. మేల్ పర్సన్కి అయితే చుకే హో, ఫీమేల్ పర్సన్కి అయితే చుకీ హో. నెక్స్ట్ సబ్జెక్ట్ అనేది ఏకవచనంలో ఉన్నప్పుడు, సబ్జెక్ట్ అనేది ఏకవచనంలో ఉన్నట్లయితే మేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకా హే అని వస్తుంది. రూట్ వర్బ్ ప్లస్ చుకా హే. ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ హే.
రూట్ వర్బ్ ప్లస్ చుకీ హై. నెక్స్ట్ సబ్జెక్ట్ అనేది బహువచనంలో ఉన్నట్లయితే, సబ్జెక్ట్ అనేది బహువచనంలో మనము, మీరు, వాళ్ళు అలా ఈ విధంగా చెప్పేటప్పుడు మేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకే హై, రూట్ వర్బ్ ప్లస్ చుకే హై అని వస్తుంది. అదే ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ హై. ఫ్రెండ్స్, ఒకసారి రివైజ్ చేసుకుందాం. నేను అంటే my, my అనే సబ్జెక్ట్ యూస్ చేస్తున్నట్లయితే రూట్ వర్బ్ ప్లస్ చుకాహు, రూట్ వర్బ్ ప్లస్ చుకాహు. అదే ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ who, root verb plus చుకీ who అని వస్తుంది. నువ్వు అనే సబ్జెక్ట్ యూస్ చేస్తున్నట్లయితే నువ్వు అంటే తుమ్, అప్పుడు రూట్ వర్బ్ ప్లస్ చుకే హో. ఫీమేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకీ హో. సబ్జెక్ట్ అనేది ఏకవచనంలో ఉన్నట్లయితే మేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకా హై, ఫీమేల్ పర్సన్లో రూట్ వర్బ్ ప్లస్ చుకీ హై. అదే సబ్జెక్ట్ అనేది బహువచనంలో ఉన్నట్లయితే male person root verb plus చుకే high, చుకే high. అదే ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ హై, రూట్ వర్బ్ ప్లస్ చుకీ హై. ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ ద్వారా నేర్చుకుందాం. ఫస్ట్ మైన సబ్జెక్ట్ తీసుకుందాం. నేను ఈ సినిమా రెండు సార్లు చూశాను. నేను ఈ సినిమా రెండు సార్లు చూశాను. దీన్ని హిందీలో మేల్ పర్సన్ అయితే my a film though bar దేఖ్ చుకా who. చూశాను అంటే దేఖ్నా, దేఖ్నాలో రూట్ వర్బ్ వచ్చేసి దేఖ్. సో my a film though bar దేఖ్ చుకా who అలా అనమాట. అదే ఫీమేల్ పర్సన్ చెప్పేటట్లయితే my a film though bar దేఖ్ చుకీ who, my a film though bar దేఖ్ చుకీ who. Friends, ఇంకొక విషయం ఏంటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మనము చుకా హే, చుకీ హే, చుకే హే ఇలా వాడతామని చెప్పుకున్నాం కదా. అలాగే కర్ లియా హే, దేఖ్ లియా హే, లియా హే అని కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఎగ్జాంపుల్కి నేను సినిమా చూశాను అన్నామనుకోండి, అప్పుడు my cinema దేఖ్ చుకా who అని అంటాం కదా. అలాగే my cinema దేఖ్ లియా హే అని కూడా అనొచ్చు అనమాట. My cinema దేఖ్ చుకా who, my cinema దేఖ్ లియా హై. గ్రామటికల్గా అయితే ఈ చుకా హై, చుకీ హై, చుకే హై ఇది కరెక్ట్ అనమాట. అదే యూసేజ్లో అయితే అంటే జనరల్గా మాట్లాడేటప్పుడు డైలీ కన్వర్జేషన్లో మనం ఈ కర్ లియా హై, దేఖ్ లియా హై, ఖా లియా హై అని మాట్లాడేస్తూ ఉంటాం అనమాట. ఇది కూడా కరెక్టే. కానీ కొన్ని వర్బ్స్కి లియా హై అనేది వాడమన్నమాట. లైక్ ఆనా, జానా, ఉట్నా, బైఠనా వీటికి ఓ బాహర్ జాలియా హై అలా వాడమన్నమాట. వా బాహర్ జా చుకా హై ఇదే వాడతాం అలా అనమాట. కొన్ని వర్బ్స్కి లియా హై అనేది వాడం. నేను నా హోంవర్క్ పూర్తి చేశాను. నేను నా హోంవర్క్ పూర్తి చేశాను. మై అప్నా హోంవర్క్ పూరా కర్ చుకా హూ. పూర్తి చేశాను, పూరా కర్ చుకా హూ.
My అప్నా హోంవర్క్ పూరా కర్ చుకీ హూँ. అలా. నేను భోజనం చేశాను, ఇది ముందే చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. My ఖానా ఖా చుకా who, my ఖానా ఖా చుకీ హూ. నేను నీకు మెసేజ్ పంపాను. నేను నీకు మెసేజ్ పంపాను. మై తుమ్హే మెసేజ్ భేజ్ చుకా who, my తుమ్హే message భేజ్ చుకా who. Female person అయితే మై తుమ్హే మెసేజ్ భేజ్ చుకీ who, my తుమ్హే message భేజ్ చుకీ who. ఇప్పుడు మనం తుమ్ అనే సబ్జెక్ట్ తీసుకుందాం ఫ్రెండ్స్. తుమ్ అంటే రూల్ వచ్చేసి రూట్ వర్బ్ ప్లస్ చుకే హో. ఫీమేల్ పర్సన్ అయితే రూట్ వర్బ్ ప్లస్ చుకీ హో. నువ్వు చాక్లెట్ తిన్నావు. నువ్వు ఇప్పుడు చాక్లెట్ తిన్నావు. తుమ్ చాక్లెట్ ఖా చుకే హో. తుమ్ అభి చాక్లెట్ ఖా చుకే హో యా ఖా చుకీ హో. నువ్వు ఈ పని ముందే నేర్చుకున్నావు. నువ్వు ఈ పని ముందే నేర్చుకున్నావు. తుమ్ యహ కామ్ పెహలే హీ, ముందే అంటే పెహలే హీ నేర్చుకున్నావు. సీఖ్ చుకే హో. నేర్చుకోవడం అంటే సీఖ్నా. సీఖ్నాలో రూట్ వర్బ్ సీఖ్. సీఖ్ చుకే హో. తుమ్ యహ కామ్ పెహలే హీ సీఖ్ చుకే హో యా సీఖ్ చుకీ హో. ఓకే. నువ్వు ఆ పుస్తకం చదివావు. నువ్వు ఆ పుస్తకం చదివావు. తుమ్ వహ కితాబ్ పढ़ चुके हो. తుమ్ వహ కితాబ్ పढ़ चुके हो యా పढ़ చుకీ హో. నువ్వు అమ్మతో మాట్లాడేశావు. నువ్వు అమ్మతో మాట్లాడేశావు. తుమ్ మా సే బాత్ కర్ చుకే హో. మాట్లాడేశావు, బాత్ కర్ చుకే హో. తుమ్ మా సే బాత్ కర్ చుకే హో యా కర్ చుకీ హో. ఫ్రెండ్స్, ఇప్పుడు సబ్జెక్ట్ని ఏకవచనంలో ఉన్నప్పుడు ఎలా వాడతామో చూద్దాం. దీనికి రూల్ రూట్ వర్బ్ ప్లస్ చుకా హే చుకీ హే. సీత వంటగది సర్దేసింది. సీత వంటగది సర్దేసింది. సీత రసోయి ఘర్, వంటగది అంటే హిందీలో రసోయి ఘర్. సీత రసోయి ఘర్ సాఫ్ కర్ చుకీ హే. సాఫ్ కర్ చుకీ హే. సీత వంటగది సర్దేసింది. సీత రసోయి ఘర్ సాఫ్ కర్ చుకీ హే. ఆమె సెల్ ఫోన్ ఛార్జింగ్లో పెట్టింది. ఆమె సెల్ ఫోన్ ఛార్జింగ్లో పెట్టింది. వహ సెల్ ఫోన్ ఛార్జింగ్ మే లగా చుకీ హే. ఆమె సెల్ ఫోన్ ఛార్జింగ్లో పెట్టింది. వహ సెల్ ఫోన్ ఛార్జింగ్ మే లగా చుకీ హే. అతను స్కూల్కి వెళ్ళిపోయాడు. అతను స్కూల్కి వెళ్ళిపోయాడు. వహ స్కూల్ జా చుకా హై. వహ స్కూల్ జా చుకా హై. సురేష్ టీవీ ఆఫ్ చేశాడు. సురేష్ టీవీ ఆఫ్ చేశాడు. సురేష్ టీవీ బంద్ కర్ చుకా హై.
సురేష్ టీవీ బంద్ కర్ చుకా హే. ఫ్రెండ్స్, ఇప్పుడు బహువచనం. దీనికి రూల్ వచ్చేసి రూట్ వర్బ్ ప్లస్ చుకే హే యా చుకీ హే. వాళ్ళు సినిమా చూశారు. వాళ్ళు సినిమా చూశారు. వే ఫిల్మ్ దేఖ్ చుకే హే. వే ఫిల్మ్ దేఖ్ చుకే హే. మేము బయటికి వెళ్ళాము. మేము బయటికి వెళ్ళాము. హమ్ బాహర్ జా చుకే హే. హమ్ బాహర్ జా చుకే హే. వారు ఆఫీస్కి వెళ్ళారు. వారు ఆఫీస్కి వెళ్ళారు. వే ఆఫీస్ జా చుకే హే. వే ఆఫీస్ జా చుకే హే. ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్. ఈ Present Perfect Tense అనేది చాలా ఈజీ. మనము జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్ని ఇలా ఈ విధంగా చుకా హే, చుకీ హే చేస్తూ మాట్లాడాలన్నమాట, అంతే. ఆ టేబుల్ని ఒకటికి రెండు సార్లు బాగా వినండి ఫ్రెండ్స్. టెన్సెస్ అన్నీ ఒకటికి రెండు సార్లు వింటూ ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా హిందీ అనేది ఈజీగా వస్తుందన్నమాట. Please like, share and subscribe to my channel and press the bell icon. Thank you friends.